భావితరాల భవిష్యత్తుకై విద్య మూలం. ఎస్ కోట ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. విహారీ న్యూస్, శృంగవరపుకోట. నాటి యుగం నుండి నేటి సమాజంలో అభివృద్ధి చెందుతున్న పరిస్థితులకు అనుగుణంగా మానవుని అభివృద్ధికి భావితరాల భవిష్యత్తుకై విద్య మూలమని శృంగవరపుకోట ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి అన్నారు. మండలంలోని సోంపురం జిల్లా పరిషత్ హైస్కూల్లో మండల విద్యాశాఖ అధికారి జగదీశ్వరరావు అధ్యక్షతన ఏర్పాటు చేసిన ప్రభుత్వం అందిస్తున్న విద్యా కానుకల కిట్ల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆమె మాట్లాడుతూ, సమాజంలో ప్రతి వ్యవస్థ అభివృద్ధి చెందాలన్నా, ప్రతి ఒక్కరూ అభివృద్ధి దిశగా నడవాలన్నా చదువు ముఖ్యమని, తద్వారా అన్ని వ్యవస్థలు అభివృద్ధి చెందుతాయని అన్నారు. అలాగే భావితరాల భవిష్యత్తు తీర్చిదిద్ది మంచి బాటలో నడవాలన్నా విద్యపై ప్రతి విద్యార్థి దృష్టి సారించాలని, తద్వారా వారి భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ దాసరి లక్ష్మి, మండల పార్టీ ఉపాధ్యక్షుడు పోతల వెంకటరమణ, మండల ప్రధాన కార్యదర్శి కొట్యాడ రమణమూర్తి, జనసేన మండల పార్టీ అధ్యక్షుడు సుంకర అప్పారావు, జనసేన కార్యదర్శి జొన్నపల్లి సత్యబాబు, గ్రామ సర్పంచ్ మురిపిండి గంగరాజులు పాల్గొన్నారు.
భవిష్యత్ భావి తరాలకు దిక్సూచిగా మన అందరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి సహకారంతో ఈనాటి మన ప్రభుత్వ పాఠశాల సోంపురం పాఠశాల కార్యక్రమంలో మేమంతా పాలు పంచుకోవడం ఇది ఎంతో అదృష్టం. వేదికపై ఉన్న విద్యాశాఖ వేపాడ మండల నా సోదర సోదరీమణులందరికీ, ముఖ్యంగా ఎంఈఓ గారికి, సెకండ్ ఎంఈఓ గారికి, మన హెచ్ఎం గారికి, కుటుంబ సభ్యులందరికీ, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, ముందు ఉన్న మా మరదలమ్మలకు అందరికీ మరొక్కసారి నమస్కరిస్తూ, విద్య అన్నిటికీ మూలం, అవునా కదా తల్లి? అవునా? మరి నేను ఈనాడు మీ అందరినీ కోరేది, చక్కని విద్యతో భావి భవిష్యత్ తరాలకి మీ అందరూ పునాదులు వేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతూ, భవిష్యత్.